దేవుడు పాము కోసం ముంగిసని, ముంగిస కోసం పావుని సృష్టించినట్టు బాలిరెడ్డి కోసం అమృతరావుని, అమృతరావు కోసం బాలిరెడ్డిని సృష్టించాడు. వాళ్ళిద్దరూ పాత కక్షలతో ఒకే ఊళ్ళో ఎదురెదురులో ఉంటూ,
రారా కుక్క రా. రే అమృతరావు, నాతో పెట్టుకున్నావంటే పేడ మీద కాలేసినట్టే బోర కుక్క. ఏడ్రా తాక టింగ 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 అని ఆడుతున్నావు.
బాలిరెడ్డి తన పెంపుడు కుక్కకి అమృతరావు పేరు పెట్టి ఊరి జనం ముందు తన అక్కసులంతా వెలగెక్కేవాడు. అమృతరావు మాత్రం తక్కువ తినాడా? తన ఇంటి ముందున్న కుప్ప తొట్టికి బాలిరెడ్డి పుట్ట అంటించి అందరి చేత ఉమ్మి వేయించేవాడు.
Welcome to university campus madam.
Scooters, cycles అన్ని పార్కింగ్ ప్లేస్ లో పెట్టమని చెప్పు. ఇది కాలేజ్, లవర్స్ పార్క్ కాదు. అందరిని పిలిచి వార్నింగ్ ఇవ్వండి.
ఇక్కడైనా ఓ సంవత్సరం పాటు పనిచేస్తుంది అనుకున్నాను. మూడు నాలుగు ముచ్చటే. స్టూడెంట్స్కి మనం వార్నింగ్ ఇవ్వటమా? అయిపోయినట్టే.
ఏమండి అశ్విని గారు, ఎంత అన్యాయం! మిమ్మల్ని ట్రాఫిక్ నుంచి యూనివర్సిటీకి ట్రాన్స్ఫర్ చేశారా? అక్కడ అందరూ పోకిరి వెధవాలండి. నేను ఒకడే చదివా. నేను అలాంటి వాడిని కాదండి. ఎందుకండి మీకు ట్రాన్స్ఫర్స్ అవి? నన్ను పెళ్లి చేసుకోండి, జీవితాంతం హ్యాపీగా చూసుకుంటా
నన్ను చూసుకోవడం కాదు, ముందు రోడ్డు మీద చూడండి.
అనుకున్నా.
ఎక్కడ పడ్డావు నాయనా?
లవ్లో పడ్డాను.
ఆ నూతిలో పడకపోయావా? చచ్చావనుకునేవాణ్ణి.
ఏమిటండి మీరు ఇన్నాళ్ళకు వాడు ఒక అమ్మాయిని పెళ్లి చేసుకుంటానని ఒప్పుకుంటేను. నాన్న, అమ్మాయి పేరేమిటి?
అశ్విని.
ఆ అమ్మాయికి అమ్మా నాన్న ఉన్నారా?
తెలీదు.
ఎంత దాకా చదువుకుంది?
తెలీదు.
ఏం తెలియకుండా ప్రేమ ఏమిట్రా?
ఏం తెలియకుండా పుట్టేదే ప్రేమ.
నువ్విచ్చే డ్యామ్లోనే ఇవన్నీ జరుగుతాయా? ఇంపాసిబుల్.
కాస్త సర్దుకో గురు. అశ్విని తండ్రిలాగే వచ్చి మా పెళ్లికి ఒక వాయిదా అడుగు. ఈలోగా నాకు ముందే కుదిరిన పెళ్లిని ఆపేస్తాను. ఇదిగో ట్రాఫిక్ ఐడియా లాగా రివర్స్ అయిపోకూడదు. ఆ అశ్విని తల్లిలాగా ఎవరైనా తీసుకొస్తావు కదా.
ఆ నువ్విచ్చే డ్యామ్కి తల్లి, చెల్లి, భర్త, తాత, ముత్తాత అందరూ వచ్చేస్తారా?
నమస్కారం, రండి.
మేమేనండి అశ్విని తల్లిదండ్రులు.
రైడింగ్ లో పోలీసులు పిలిచినట్టు పిలుస్తున్నారేంటి?
కూర్చో కూర్చో. ఇదిగో కాఫీ టిఫిన్లు తప్ప నోరెత్తడానికి వీల్లేదు. ఈ ఒరిజినాలిటీ బయట పడిపోద్ది.
అటాగే.
Mother, father, Ashwini.
మన జీప్ ఇక్కడుందేమిటి?
బాబు లోపల ఉన్నారండి.
బాబా,
అవును, మా అబ్బాయికి మీ అమ్మాయికి ఎక్కడా పరిచయం?
కంపెనీ అంటే పోలా?
మీ అమ్మాయి పోలీసు ఉద్యోగం చేస్తుందన్నారు, మరి వంట పని అది?
అడగకుండానే సోడాలు తెచ్చుద్ది, చెప్పకుండానే చిలకలు చుట్టిస్తుందండి.
పెళ్ళాం గారు, తమరు కొంచెం నోరు మూస్తారా? మా అమ్మాయి గురించి నేనేం చెప్పుకోకూడదు కానండి. మా అమ్మాయికి నేనంటే ఎంతో గౌరవం, మర్యాద, భయం. నేను ఇంట్లోకి అడుగు పెట్టానంటే మనిషి గడ్డ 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 గడగడగడ గడగడగడ గడగడ గడగడ.
మీ కూతురు అశ్విని గురించి చెప్తున్నారా?
చెప్పండి, ఆగిపోయారే? నేనేనండి అశ్వినిని. ఏంటి, మీ కూతురు చెప్పకుండానే సోడాలు, అడగకుండానే చిలకలు చుట్టిస్తుందా? ఇదిగో బాబు, నిజానికి నువ్వు చేసిన ఈ పిచ్చి పనికి నిన్ను సస్పెండ్ చేస్తే.
వద్దమ్మా, తమరు నోటితో తమరు చెప్పొద్దు. నాకు తెలుసమ్మా నా బతుకేమైపోద్దు. నాకు ఎంత ఆనందంగా ఉందో. ఏంటో ఇట్టి చిలకలు సోడాలు. బాబు, నా ఉద్యోగం పోవటానికి ఎంత కృషి చేసావు నాయనా. వస్తాను బాబు. అయ్యో,
వస్తానండి.
అమ్మా అశ్విని, నేను సంబంధం చూశాను, చేసుకోరా అంటే నేను అశ్వినినే ప్రేమించాను, ఆమెనే పెళ్లి చేసుకుంటాను, లేకపోతే చస్తాను అంటున్నాడమ్మా.
నీలాంటి అమ్మాయి మా ఇంటి కోడలుగా వస్తానంటే మాకంతకంటే కావాల్సిందేముందమ్మా.
ప్రేమించే తీరిక, పెళ్లి చేసుకునే ఆలోచన నాకిప్పట్లో లేదండి.
ఇప్పుడు టైం లేదని చెప్పింది కానీ పెళ్లి చేసుకోనని చెప్పలేదు కదా.
నమస్తే మేడం, రేపు సాయంత్రం మా ఓల్డ్ బాయ్స్ అసోసియేషన్ ఫంక్షన్ ఉంది, మీరు తప్పకుండా రావాలి మేడం.
స్టూడెంట్స్ ఫంక్షన్కి నేను వచ్చి ఏం చేస్తాను?
కాస్త రిలాక్స్ అయినట్టుగా ఉంటుంది, రండి మేడం.
ఓకే.
ఎరా ఏంటి చందు కోటేదని క్యాన్వాస్ చేస్తున్నావట?
మీ రౌడీ ఇంకా చల్లదు. మీరు కొట్టినా చంపినా సరే ఈ హాస్టల్లో స్టూడెంట్స్ ఎవరు మీకు ఓటేయరు.
రెండు రోజులు మన గ్యాంగ్ హాస్టల్లో ఉండి క్లాస్ తీసుకుంటే ఓట్లన్నీ మనకే పడతాయి.
మా శేఖర్కి ఓటు వేస్తే దుష్ట రాజకీయాల్ని కాలేజీ నుండి పారదోలుతాం, లైబ్రరీలో పుస్తకాల్ని పెంచుతాం.
అరే మా చందుకి ఓటేస్తే కొత్త సినిమా రిలీజ్ అయిన ప్రతి శుక్రవారం హాఫ్ డే సెలవు ఇప్పిస్తాం. మా చందుకి ఓటేస్తే Chiranjeevi cinema advance booking counter ఏకంగా కాలేజీలోనే ఓపెన్ చేయిస్తాం. చందుకి ఓటేస్తే లవ్వర్స్ పార్కులు పాత సినిమా టాకీసులకి వెళ్ళక్కర్లేదు, క్లాస్ రూమ్ లోనే ఆఖరి బెంచి రిజర్వ్ చేస్తాం. అరవండ్రా, vote for vote for vote for. ఏంటి కాలేజీలోకి స్టూడెంట్స్ తప్ప బయట వాళ్ళు ఎవరిని రానివద్దన్నారట?
రౌడీసు గోండాసు ఈ కాలేజీ ప్రెమిసెస్ లోకి ఎంటర్ అవటాన్ని నేను ఒప్పుకోను.
కాలేజ్ ఎలక్షన్స్ స్టూడెంట్స్ కి సంబంధించిన విషయం. అనవసరంగా జోక్యం చేసుకుంటే మా స్టూడెంట్స్ రైట్స్ ని ఇన్సల్ట్ చేసినట్టు అవుతుంది. మీ పద్ధతులు మార్చుకోకపోతే ఈ మ్యాటర్ని మినిస్టర్ దాకా తీసుకెళ్తాం.
పోండి, నాశనం అయిపోండి. ఎలక్షన్స్ వస్తే చాలు ఈ కాలేజీ ఒక కురుక్షేత్రం అయిపోతుంది. మేడం, అవసరమైతే ఇంకో నలుగురు కానిస్టేబుల్స్ తీసుకొచ్చాను సరే, ఈ కాలేజీ నాశనం కాకుండా చూడండి.
సో ఒక చిన్న సజెషన్, కాలేజ్ స్టూడెంట్స్ అందరికీ ఐడెంటిటీ కార్డ్స్ ఇవ్వండి. లోపలికి ఏ రౌడీ రాకుండా నేను చూసుకుంటాను. ఐడెంటిటీ కార్డ్ ఇది.
మనకు అలవాట్లేదు.
ఏ క్లాసు?
తెల్వదు పో.
Identity card.
Identity card.
Identity card.
Election పూర్తయ్యేంత వరకు స్టూడెంట్స్ ని తప్ప ఎవరిని లోపలికి వదలొద్దు.
Okay madam.
నువ్వెక్కడున్నావేంటి? ఐదో పదో తీసుకుని రౌడీని లోపలికి వదిలేద్దామనా?
నో మేడం, ఇన్నాళ్ళు కడుపు కోసం మనస్సాక్షిని కిందకి దాచుకున్నాను. మిమ్మల్ని చూసిన తర్వాత కాకి బట్టల విలువేంటో తెలిసింది. నన్ను మన్నించండి మేడం.
ఊరికే మాటలు చెప్తే చాలదు, ప్రూవ్ చేయాలి.
కంగ్రాచులేషన్స్ చందు, మీరు తప్పకుండా ఓడిపోతారు.
ఏంట్రా పరిస్థితి చూస్తే ఓడిపోయేటట్టున్నావు?
నో, ఎలాగైనా ఎలక్షన్స్ ఆపాలి. నేను వెళ్ళి నాన్నకు ఫోన్ చేస్తాను.
Thanks అమ్మా. Bombs, soda bottles, cycle chains లేకుండా మా కాలేజీలో ఇంత ప్రశాంతంగా ఎలక్షన్స్ జరగటం ఇదే మొదటిసారి.
స్టూడెంట్స్ తప్ప ఎవరు లోపలికి రావడానికి వీల్లేదు సార్.
నేనెవరినో తెలుసా?
ఎమ్మెల్యే అమృతరావు గారు.
నా పేరు చెప్తే అసెంబ్లీ గడగడలాడిపోతుంది.
నా పేరు చెప్తే లాఠీ అయి విరిగిపోతుంది సార్.
ఏమన్నా?
చేయి సార్, చేయి తీయండి సార్, చేయి తీయండి సార్. ఒక కానిస్టేబుల్ ఎమ్మెల్యే అమృతరావు గారి మీద లాఠీ చార్జ్ చేశాడన్న వార్త రేపు పేపర్లో పడుతుంది. మీ లెవెల్కి అది బాగుండదు సార్. వెళ్ళండి సార్.
బాబుకి ఏమైంది?
ఎమ్మెల్యే అమృతరావు లోపలికి రానివ్వలేదని పొడి చేశాడు మేడం.
బాబు,
నేను మారిపోయానని ఇప్పటికైనా నమ్మకం కలిగిందా మేడం?
అంబులెన్స్ పిలిచి వెంటనే హాస్పిటల్ తీసుకెళ్ళండి.
సారీ మేడం, హాస్పిటల్కి తీసుకెళ్లే వరకు గ్యారంటీ లేదు.
పర్వాలేదు, హాస్పిటల్ తీసుకెళ్ళి ట్రై చేద్దాం.
మంచి పని చేశావు.
నాకు వదిలేండి సార్, నేను చూసుకుంటాను.
అలాగే.
కానిస్టేబుల్ బాబుని హత్య చేసినందుకు మిమ్మల్ని అరెస్ట్ చేస్తున్నాను.
One minute, మా లాయర్ ఇచ్చిన నోటీస్ ఇదిగో.
ఇది మీలాంటి క్రిమినల్స్ కి కాదు.
ఎందుకండి అందరికీ లడ్లు పంచి పెడుతున్నారు?
ఎందుకంటే ఎమ్మెల్యే అమృతరావుని అరెస్ట్ చేశారయ్యా ఆ శుభ సందర్భంలో.
నిజంగానా? బాబు బతికాడా?
చూడు, ఈయన మేజిస్ట్రేట్ గారు. జరిగింది జరిగినట్టుగా చెప్పు.
నిన్నెవరో కత్తితో పొడిచారన్నారు, నిజమా?
అవును.
ఎవరో చెప్పగలవా మేజిస్ట్రేట్ గారికి?
తెలియదు.
ఎమ్మెల్యే అమృతరావు గారు నిన్ను పొడిచారని విన్నావు, నిజమా?
నిజం కాదు సార్, ఆయన నన్ను పొడవలేదు, ఆయన నన్ను పొడవలేదు.
అబద్ధం, అబద్ధం.
చాలే రే రా.
ఎందుకండి తినకుండా తీసేస్తున్నారు?
అమృతరావుని ఈడ్చిపెట్టారంట, ఇంకా లడ్డూలు తింటారంటే రే రా.
నన్ను ఎందుకు బతికించారు మేడం? కనీసం చచ్చైనా సరే నిజాయితీపరుడుగా ఉండిపోయేవాడిని. బతికాను కాబట్టి అబద్ధం చెప్పవలసి వచ్చింది. ఆ అమృతరావు నా భార్య బిడ్డల్ని కిడ్నాప్ చేసి నా నోరు మూయించాడు మేడం.